సంబంధం లేదురా బాబు, మీరు అందరూ తెలుగుదేశం వాళ్ళే, మీరు నన్ను మోసం చేశారు అని చెప్పి కావాలనే మీరు పార్టీకి బ్యాడ్ నేమ్ తీసుకొచ్చి వైసీపీని ఇంత ఘోరంగా ఓడించడానికి మీ నోటి దోలు మాటలే కారణమైంది, కాబట్టి నేను మీకు నాకు సంబంధం లేదని జగన్ అంటున్నాడట. అదేంటి జగన్మోహన్ రెడ్డి, మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు నిజాయితీగానే బతికాం, ఏ మచ్చ లేకుండానే బతికాం, నీ దగ్గరకు వచ్చిన తర్వాత కదా నీ బుద్ధులు మాకంటించావు, నువ్వు చెప్పిన అడ్డమైన పని చేయడం వల్ల ఇవాళ మేము కూడా ఓడిపోయి సంకనాకపోయి ఇవాళ కేసులు ఇరుక్కుని ఉన్నాం, మరి మా పరిస్థితి ఏంటని చెప్పి పాపం వీళ్ళు అడుగుతున్నారట. అయితే నిజంగా ఇప్పుడు ఎవరిని జగన్ ఏళ్ళు మోసం చేశాడా, వీళ్ళు జగన్ మోసం చేశారా? ఈ విషయంలోకి మనం ఒకసారి కొంచెం కూలంకషంగా ముందుకెళ్దామండి. వీళ్ళ నలుగురు కన్నా ముందు ఇంకొక ఇద్దరు కోసం మాట్లాడతాను. అసలు ఏం జరిగింది, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది గొడవ? మొట్టమొదట అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డిని కూడా వదిలేసాడటండి జగన్ రెడ్డి. ఇప్పుడు జగన్ రెడ్డి ఫారిన్ ఎక్కడికో టూరు సంథింగ్ వెళ్తున్నాడు. వీళ్ళెవరికి కూడా ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదట. మీరెవ్వరు నాకు సంబంధం లేదు, మీరందరూ నన్ను మోసం చేశారు, మీరు అందరూ తెలుగుదేశం వాళ్ళు అని తిడుతున్నాడట. తిడుతుంటే పాపం వీళ్ళకి ఏం చేయాలో తెలియని పరిస్థితి, అగమ్య గోచరంగా ఉందటండి వీళ్ళ పరిస్థితి. ఫస్ట్ మన ఎవరో అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డిని జగన్ రెడ్డి వదిలేసాడట. వదిలేయడానికి కారణం ఏంటి అడిగాడట అవినాష్ రెడ్డి, ఇదేంటన్నా నువ్వు నన్ను సడన్గా ఈ టైంలో వదిలేస్తే ఎలా కుదురుతుంది, నా కేసుకు సంబంధించి నువ్వేమన్నా పైనుంచి మాట్లాడాలి కదా, నాకు ఏమన్నా సపోర్ట్ చేయాలి కదా అని అవినాష్ రెడ్డి జగన్ రెడ్డిని అడిగాడట. జగన్ రెడ్డి ఇచ్చిన రిప్లై విని అవినాష్ రెడ్డి షాక్ అయిపోయాడట. అరే నోర్మీరా బాబు అవినాష్ రెడ్డి, బొక్కలా నీకు సపోర్ట్ చేయడం వల్ల ఈవేళ నేను మా ఆవిడ కూడా ఇరుక్కునే పరిస్థితి వచ్చింది. ఆ రోజున అసెంబ్లీలోనూ లేకపోతే మరో చోట మరో చోట నీకు సపోర్ట్గా నిలబడి నీకోసమే కేవలం కేంద్రాన్ని నాకు కావాల్సినవి కూడా అడుక్కోకుండా నీకోసం నేను చాలా అవకాశాలు వదిలేశాను రా బాబు కేంద్రం దగ్గర, నీ ఒక్క కేసు కోసమే సరిపోయింది నా బతుకంతని. అసలు ఆ రోజే ఈ అవినాష్ రెడ్డి గారికి నాకు సంబంధం లేదు, నేను బొక్కలా ఇన్సుంటే సరిపోను, నీ వల్లే నేను ఇంత బ్యాట్ అయిపోయాను, ఈ రోజున తను తన భార్య కూడా బయటపడే పరిస్థితి వచ్చిందని చెప్పి జగన్ రెడ్డి ఎవరు అయిపోయాటండి. అవినాష్ రెడ్డి ఇప్పుడు ఎక్కడ పారిపోతాడు? అవినాష్ రెడ్డి పరిస్థితి ఏంటి? అవినాష్ రెడ్డి అప్పటికే అన్నాడట, ఏమంటే నువ్వు కానీ ఎలాగ అన్నావంటే నేను అప్రూవర్గా మారుతాను అన్నాడట. అప్రూవర్గా మారితే మారరా, ఇప్పుడు దాకా నువ్వు నాకు సంబంధం లేదు, నేను చంపలేదని అందరికీ చెప్పు, ఇప్పుడు నేనే చంపానంటే ముందు నిన్నే చీ అంటారు, నీ మాట నమ్మేవాడు ఎవడని చెప్పి అవినాష్ రెడ్డిని విజయవంతంగా వదిలించుకున్నాడు జగన్ రెడ్డి అనేది బయట టాక్ అండి. అయ్యా అవినాష్ రెడ్డి తర్వాత ఇక ఇతను నందిగాం సురేష్. నందిగాం సురేష్ అంటే మీరు అనొచ్చు, నందిగాం సురేష్ను వదిలేదు కదా రాయేష్, నిన్నే కదా వీళ్ళు కలిసి వచ్చాడని. నందిగాం సురేష్ను ఆల్రెడీ వదిలేసిన తర్వాతే నందిగాం సురేష్ పాపం ఇక్కడి నుంచి ఉద్దండరాయనపాలెం నుంచి హైదరాబాద్ పోయి తలదాచుకున్నాడటండి. ముందైతే జగన్ రెడ్డిని అడిగాడట, అన్న నువ్వు చెప్పబట్టే కదా, నీకోసమే కదా మేము టీడీపీ పార్టీ ఆఫీస్ మీదకి వెళ్ళాం, నువ్వు చెప్పబట్టే కదా ఈ బోట్ల విషయంలో ఇలా జరిగింది, దయచేసి మాకు రక్షణ కల్పించు అంటే, రే నువ్వు అట్టి తోటల్లోనో లేకపోతే మరో చోట తిరిగేవాడు, నువ్వు సేల్లో తిరిగేవాడివి, నిన్ను తీసుకొచ్చి ఒక ఎంపీని చేశాను, ఎంపీని చేయడానికి అసలు కారణం నీ దగ్గర ఉన్న అర్హత ఏంట్రా? ఆ రోజు నువ్వు అట్టి తోటలు తగలబెట్టావు, తగలబెట్టినప్పుడు నేను నీ దగ్గరకు వచ్చాను, నీ దగ్గరకు వచ్చి నీలో ఉన్న ఈ నేర ప్రవృత్తి చూసే నీకు ఒక ఎంపీగా అవకాశం ఇచ్చాను. ఓకే, ఇదైతే మనం చెప్పిన పని అలా చేస్తాడని నీకు ఎంపీగా అవకాశం ఇచ్చాను. లేదంటే నీ బతుకు నువ్వు ఎప్పుడైనా ఎంపీ అవుతావా?
ఏ అర్హత ఉందో అసలు నువ్వు ఎంపీ అవ్వడానికి? నీకు ఎంపీ ఇచ్చాననే విషయం కూడా నువ్వు మర్చిపోయావు నందిగం సురేష్. ఈవేళ నువ్వు ఎలా తిరగబడి మాట్లాడుతున్నావు నా మీదని జగన్ రెడ్డి కూడా చాలా బాధపడ్డాడటండి. అయితే జైలుకి ఎందుకు వెళ్ళాడంటే, బోట్ల విషయంలో నాకేం సంబంధం లేదని చెప్పు జగన్ రెడ్డి అనే, అదే జగన్ రెడ్డికి నాకు సంబంధం లేదని మాత్రం చెప్పరా బాబు, ఇప్పుడు దాకా నీకు ఇంత అవకాశం ఇచ్చాను, నిన్ను ఒక ఎంపీని చేశాను, నువ్వు బోల్డు డబ్బులు సంపాదించుకునే అవకాశం ఇచ్చాను, ఈ బోట్ల విషయంలో మాత్రం నా పేరు బయటికి తీసుకురావద్దని మాత్రం రిక్వెస్ట్ చేశాడటండి. నిన్న ఆయన కలుసుకోవడానికి కారణం అది. పాపం ఇతను ఇప్పుడు ఎవరైతే నందిగం సురేష్ కానీ, జోగి రమేష్ కానీ, దేవినేని అవినాష్ వీళ్ళందరూ ఎందుకు పరారులో ఉన్నారనుకున్నారు? జగన్ రెడ్డి వీళ్ళందరికీ హ్యాండ్ ఇచ్చేసిన తర్వాతే వీళ్ళు బయటకు పరారు అయిపోయారటండి. లేదంటే జగన్ రెడ్డి సపోర్ట్ ఉంటే వాళ్ళు ఎక్కడే నిలబడి అరెస్ట్ అయినా ఏమైనా సరే పార్టీ సపోర్ట్ ఉంటుంది, పార్టీ కార్యకర్తల సపోర్ట్ ఉంటుంది, చూసుకుందాంలే అనుకున్నారట ఫస్ట్. ఎప్పుడైతే జగన్ రెడ్డి మీరు అందరూ టీడీపీ వాళ్ళు, మీరు అర్జెంటుగా బయటకు దొబ్బేయండి, నేను కొత్త వాళ్ళని కొత్త బకరాలను తెచ్చుకుంటాను, లేకపోతే కొత్త టీముని రిక్రూట్ చేసుకుంటాను. ఆల్రెడీ ఆయన ఎవరో సలహాదారుని మార్చాడు కదండి, వాళ్ళ మోహన్ సాయి దత్ గారట, ఆయన ఆల్రెడీ సలహాదారుని మార్చేశాడు. సో ఇప్పుడు ఈ బ్యాచ్ని మొత్తం వదిలించుకునే పనిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఎందుకంటే ఈ బ్యాచ్ పాత అయిపోయింది, ఈ బ్యాచ్ నేరస్తులు, వీళ్ళందరూ నేరస్తులు, నేరాలు చేశారని ప్రజలకు అర్థమైపోయింది. వీళ్ళుంటే జగన్ రెడ్డి ఇమేజ్ ఎక్కడైతే డ్యామేజ్ అవుద్దని వాడుకున్నంతకాలం వాడుకుని కరివేపాకులాగా, తర్వాత సార్లో ఏది సాంబార్లో కరివేపాకులు తీసి పక్కన పారేసాడటండి. చాలా బాధాకరంగా ఉందండి. అంటే ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఎవరిని ఎవరిని మోసం చేశారో, జగన్ రెడ్డి వీళ్ళని మోసం చేశాడా, వీళ్ళు జగన్ రెడ్డిని మోసం చేశారో తెలియని పరిస్థితి అండి. ఇక వీళ్ళ ముగ్గురు విషయంకి వస్తే వల్లభనేని వంశీ, దేవినేని అవినాష్, కొడాలి నాని, వీళ్ళ ముగ్గురిని అయితే ఇంకా ఘోరంగా మాట్లాడాడటండి జగన్ రెడ్డి. ఎలా మాట్లాడాడంటే చెప్పడానికి మరి చెప్పొచ్చు చెప్పకూడదు నాకు తెలియదు, కానీ వీళ్ళు అడిగినప్పుడు వాళ్ళతో ఒకటే అన్నాడంటే, ఒరే మీకు అసలు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిందే తెలుగుదేశం పార్టీ. ఆ తెలుగుదేశం పార్టీ అనేదే లేకపోతే కొడాలి నాని అనే నువ్వు లారీ తోలుకుంటూ లారీ డ్రైవర్గా బతకాల్సి వచ్చును. అదే వల్లభనేని వంశీ అనే అతను ఒక పశువుల డాక్టర్గా ఎక్కడో పశువుల దగ్గర లేకపోతే పేడలు ఎత్తుకుంటూ అతను ఉండును. ఇక దేవినేని అవినాష్ కూడా పక్కన పెట్టు. ఇలాంటి వ్యక్తుల్ని మిమ్మల్ని తెలుగుదేశం పార్టీ ఇంత లిఫ్ట్ ఇస్తే, తెలుగుదేశం పార్టీ మీకు ఇంత రాజకీయ అవకాశం, రాజకీయ భవిష్యత్తు కల్పిస్తే, అలాంటి తెలుగుదేశాన్నే మోసం చేసిన వ్యక్తులు మీరు. రేపు పొద్దున్న నన్ను మోసం చేయరని ఏటి గ్యారంటీ అని అడిగేటట్టండి. పైగా వీళ్ళ ముగ్గురు కూడా, మీరు ముగ్గురు కూడా కమ్మ కులస్తులు. మీ సొంత కుల పార్టీ, మీ సొంత కులంలో నుంచి వచ్చిన పార్టీ, సొంత కులం సపోర్ట్ ఉందని చాలామందితో విమర్శలకు గురవుతుంది తెలుగుదేశం పార్టీ. కేవలం కమ్మ కులం కమ్మ కులం అని విమర్శిస్తూ ఉంటారు. మీరు కమ్మోళ్ళు అయి ఉండి సొంత కులం పార్టీ అని విమర్శింపబడుతున్న పార్టీని మీరు మోసం చేస్తే రేపొద్దున్న నన్ను మోసం చేయరని గ్యారంటీ ఏంటని అడిగేటండి. వీళ్ళ ముగ్గురు దగ్గర కూడా సమాధానం నిల్లు.
ఇప్పుడు నేను ఒక పదవి ఇచ్చానని మీరు నాకు ఏదో నమ్మకంగా ఉంటారని నేను ఏ రోజు భావించలేదన్నట్టు జగన్ రెడ్డి అయితే. నేను ఒక మంత్రి పదవి ఇచ్చానని మీరు నాకు నమ్మకంగా ఉంటారని ఎలాగా నేను ఎలాగ అనుకుంటాను? మీరు ఎంతవరకు ఉండాలో మిమ్మల్ని ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకున్నాను, అయిపోయింది. మీకు నేను చేయాల్సిన మినిస్టర్ పదవులు, ఎమ్మెల్యే పదవులు మీకు ఇచ్చాను, మీరు వాడుకున్నారు, డబ్బులు సంపాదించుకున్నారు. ఇక మీకు నాకు చెల్లుకు చెల్లురా బాబు, మీరు మాత్రం దుకాణాలు సర్దండి, మీరు అందరూ కూడా తెలుగుదేశం వాళ్ళు, ఇక తెలుగుదేశం వాళ్ళకు నాకు సంబంధం లేదన్నట్టండి. ఇప్పుడు వీళ్ళ వీళ్ళ పరిస్థితి ఏంటండి? ఓ పక్కన తెలుగుదేశం దగ్గరికి వెళ్దామంటే తెలుగుదేశం రానివ్వదు, మరో పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్ రెడ్డి బయటికి వింటాడు. ఏం చేయాలో తెలి దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారట. రెండుకి జడ్డ రేవడే. ఇక మన రోజా గారి విషయం అదే, రోజా గారిని కూడా అదే తిట్టాడట. మా రోజా, నీకు బతికిచ్చింది తెలుగుదేశం పార్టీ, అలాంటి తెలుగుదేశం పార్టీనే కాదని నా పార్టీలో చేరో, ఓకే, నీ ఐరన్ లెగ్ మహిమ, నిన్న అక్కడ అందరూ కూడా ఐరన్ లెగ్ అంటున్నా సరే తెలుగుదేశం chandrababu naidu గారు నిన్ను మోసారు, అయినా కూడా నువ్వు కనీసం విశ్వాసం లేకుండా ఆ పార్టీకి వెన్నుపోటు పొడిచి నా దగ్గర రావటమే కాకుండా మళ్ళీ chandrababu naidu గారి మీద అంత దారుణమైన మాటలు మాట్లాడావు నువ్వు, రేపొద్దున నా మీద మాట్లాడవని గ్యారంటీ ఏంటి అన్నాడట. అదేంటి జగన్ అన్న, మనం మనం కులస్తులం, మనం మనం కులస్తులం కాబట్టి నీ కోసం నేను ఇంత చేస్తే ఈరోజు నా మీద కేసులు పెట్టి జైల్లో పెడతానంటున్నారు, ఈరోజు నాకు ఎందుకు సపోర్ట్ చేయవు నువ్వు అని అడిగితే జగన్ రెడ్డి ఏమన్నాడంటే అండి, ఏమన్నాడంట అంటే అంటే ఇదంతా నేను ఒక గంట సేపు మాట్లాడాను వాళ్ళతో, నీకు నేను అసలు నువ్వు వార్డు మెంబర్కి ఎక్కువ, ఎంపీటీసీకి తక్కువ, ఎవరో రోజా గారండి, అలాంటి నిన్ను ఎమ్మెల్యే చేశాను, నీకు మినిస్టర్ పదవి కూడా ఇచ్చాను, నువ్వు దాదాపు ఐదు వందల నుంచి ఓ వెయ్యి కోట్లు సంపాదించుకున్నావని విన్నాను. నీకు అంత సంపాదించే అవకాశం ఇచ్చినప్పుడు మరొక వాళ్ళ కేసులు అయితే దాని ద్వారా నువ్వు అక్రమ సంపాదన చేసావు కాబట్టి కేసులు అయితే దాని బరువు నువ్వే మోయాలి, కానీ నువ్వు సంపాదించిన వెయ్యి కోట్లు నాకు ఏమైనా ఇచ్చావా అని అడిగాడటండి జగన్ రెడ్డి. దాంతోపాటు ఇంకో సామెత కూడా చెప్పాడటండి, అవుట్డేటెడ్ సామెత. ఆవు పాలు ఇచ్చినప్పుడు సమ్మగానే ఉంటుంది, మరి పాలు బితుక్కున్న దానివి అది పేడేసినప్పుడు పేడ కూడా ఎత్తాలి కదా. పాలు అంటే మీరు సంపాదించుకున్న ఆస్తులు, పేడ అంటే ఇప్పుడు దాటి దాని ద్వారా వచ్చే కేసులు, ఆ కేసులు కూడా మీరే కడుక్కోవాలి తప్ప నాకు సంబంధం లేదన్నాడట. ఈ ఎక్కడ పారిపోలో తెలియని పరిస్థితి అండి. అయితే తెలుగుదేశం పార్టీలో మేము తెలుగుదేశం పార్టీలో పనిచేసినప్పుడు మా మీద కేసులు లేవు కదా, నీ నీ పార్టీలో వైసీపీలో చేరాకే మా మీద కేసులు వచ్చాయి కదా అని అడిగారట పాపం అమాయకులు. అడిగితే దానికి జగన్ దగ్గర అన్నింటికి సమాధానం ఉంటుంది కదండి. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మీరు ఎంత దోచుకున్నారు అడ్డంగా, ఎంత వందల కోట్ల రూపాయలు దోచుకుని మీరు బలిసారా అని అడిగాడట. లేదన్నారట వీళ్ళు. ఎందుకంటే మరి తెలుగుదేశం పార్టీలో అలా దోచుకునే అవకాశాలు ఉండవు. chandrababu naidu గారు చాలా క్రమశిక్షణగా ఉంటారు. లేదంటే అప్పుడు దోచుకునే అవకాశం మాకు లేదంటే మరి ఆ దోచుకునే అవకాశం వైసీపీ ఇచ్చింది కాబట్టే కేసులు కూడా పడండి. ఇప్పుడు మీరు దోచుకున్న దానికి కేసులు అవుతున్నాయి తప్ప నా కోసం మీరేమి రాస్తారోకోల్లో ధర్నాలో చేసి నా కోసం మర్డర్లు చేసి మా అవినాష్ రెడ్డిలాగా మీరేం కేసులు బారిన పడలేదు కదా. మీరు దోచుకున్న దొంగ సొమ్ముకి మీరు కేసులు అనుభవిస్తున్నారు. అందుకే మీరు అందరూ తెలుగుదేశంలో మీకు నాకు సంబంధం లేదు, అదలపడ్డాను.
పాపం జోగి రమేష్ అడిగాడట, అన్నా వాళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళు ఓకే, వాళ్ళు బయటికి గెంటేస్తున్నావు, మరి నేను తెలుగుదేశం నుంచి కాదు కదా వస్తే కాంగ్రెస్ నుంచి వచ్చాను కదా, మరి నా కేసులో కూడా పట్టించుకోక నువ్వు పట్టించుకోకే కదా నేను ఈ రోజున పరండాలు పాలే పారిపోయాను, పరారీలో ఉన్నాను, నా సంగతి ఏంటని అడిగాడటండి. దానికి కూడా జగన్ రెడ్డి చెప్పాడట, నువ్వు అసలు అనాకానిగాడు అనామతుగాడివి, నీ గోర్ఖా మొగానికి ఎవడన్నా మంత్రి పదవి ఇస్తాడారా? అయినా నీ గోర్ఖా మొగానికి మంత్రి పదవి ఎందుకు ఇచ్చానంటే నువ్వు chandrababu naidu ఇంటి మీదకి వెళ్ళి దాడికి వెళ్ళి నువ్వు అక్కడ ఎక్స్ట్రాలు చేసావు కాబట్టి నీకు పదవి ఇచ్చాను. సో నువ్వు చేసిన పనికి నేను ఇచ్చిన పదవికి చెల్లుకు చెల్లు. అగ్రిగోల్డ్ భూములు నువ్వు దొబ్బేసినప్పుడు నువ్వు అందులో నాకు వాటా ఏమైనా ఇచ్చావని అడిగేటట్టండి జగన్ రెడ్డి. అగ్రిగోల్డ్ భూములు దొబ్బేశాడు ఎవడో జోగి రమేష్, మరి దానిలో నాకు వాటా ఇవ్వనప్పుడు నువ్వే దోచుకున్న దానికి ఆ కేసు నుంచి నేను నిన్ను ఎందుకు బయటపడతాను, నీ కొడుకుని ఎందుకు బయటపడతానని అడిగాడట. నాకు ఇదంతా విన్న తర్వాత ఇళ్లలో మో ఎవరు మోసపోయారు, ఇతను మోసపోయాడా లేకపోతే వీళ్ళు మోసపోయారో అర్థం కావట్లేదండి. మీకు అర్థమైతే మీరు చెప్పండి కామెంట్ రూపంలో. దొంగలు మోసపోయారా, దొంగలకు బాస్ అందామా, గురువు అందామా, డాన్ అందామా, సంథింగ్ డాన్ మోసపోయాడా ఈ కథలో? అయితే దీని అంతటికీ మన దగ్గర ఉన్న ఆధారాలు ఒకటే అండి. జగన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే వీళ్ళు ఎక్కడ కనపడట్లే. నేను ఇప్పుడు చెప్పిన ఏ ఒక్కరు కూడా, లేదంటే జగన్ ఎక్కడికి వెళ్తే అక్కడ ఉండేవారు వీళ్ళు. ఇప్పుడు ఎక్కడ కూడా కనపడట్లేదు, ఎందుకంటే జగన్ వీళ్ళని వదిలేశాడు. అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎందుకన్నాడు జగన్ అని మీరు అడగొచ్చు. జగన్మోహన్ రెడ్డి అతను ఎలాంటాడు అంటే మాఫియా డాన్లు అంటాడే. వాడి దగ్గర పనిచేసినంతసేపు ఉపయోగపడినంతసేపు ఓకే, ఎప్పుడైతే అతని దగ్గర పని చేయకుండా బయటికి వెళ్ళిపోవడం లేకపోతే నిజాయితీగా బతుకుతున్నాను అన్నాడంటే చంపించేస్తారు డాన్లు. జగన్మోహన్ రెడ్డి కూడా అలాగే చేస్తాడు, వాడుకున్నంతకాలం వాడుకుంటాడు, తర్వాత ఆదల బొమ్మంటాడు. ఇది నిన్నటి పేపర్ అండి. బోట్లపై బొంకు, ఆ బోటు ఓనర్లు అందరూ తెలుగుదేశం నాయకులని వేసాడండి. బ్యారేజీని ఢీకొట్టిన బోట్ల యజమాని ఉషాద్రి టీడీపీ వర్గీయుడే. chandrababu, లోకేష్, దేవినేని ఉమకు అత్యంత సన్నిహితులు. టీడీపీ హయాంలోనే ఆ బోట్లకు అనుమతి. అంటే వీళ్ళు గతంలో టీడీపీలో పనిచేసినట్టున్నారండి. ఇప్పుడు బోట్ల యజమానులు ఎవరైతే ఉన్నారో ఇటు చూడండి ఫేసు, పాత ఫోటోలు ఇవి. జగన్ పార్టీలో పనిచేయకముందు వీళ్ళందరూ టీడీపీలో పనిచేసి ఉండొచ్చు, తర్వాత జగన్ పార్టీలో పనిచేశారు. జగన్ పార్టీలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరూ నేరస్తులుగా మారారు. అతని కళ్ళల్లో ఆనందం చూడడానికి వీళ్ళందరూ నేరాలు చేశారు. అయితే ఇప్పుడు లేటెస్ట్ ఫోటో ఇది, ఎమ్మెల్సీ పక్కన బోటు యజమాని. ఇప్పుడు వైసీపీలో ఉన్నారు వీళ్ళు. వీళ్ళు టీడీపీలో ఉన్నప్పుడు ఏ నేరాలు చేయలేదండి. వీళ్ళు వైసీపీలోకి వచ్చినప్పుడే ఆ బోట్లతోటి మీరు ప్రకాశం బ్యారేజీని గుద్దేయండి, ప్రకాశం బ్యారేజీలో వేసిపోద్దాం, లక్ష మంది చచ్చిపోతారు, లక్ష మంది చనిపోయినా ప్రభుత్వం చర్యలు తీసుకోలేకపోయింది కాబట్టి రాష్ట్రపతి పాలన వచ్చేస్తుంది. అది అతని ప్లానింగ్, జగన్ ప్లానింగ్. ఆ ప్లానింగ్లో భాగస్తులు అయ్యారండి. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే దొరికేశారు. దొరకపోతే గొడవ లేదు జగన్కి. ఇప్పుడు దొరికేశారు. దొరికేయడంతో ఏమవుతుంది, గవర్నమెంట్ మొత్తం వాళ్ళని అరెస్ట్ చేసింది. వైసీపీ నాయకులు ఇలా పలానా పలానా నందిగం సురేష్, పలానా ఎమ్మెల్సీ మాల్యాద్రి ఏదో ఉంది ఇతని పేరు, ఎమ్మెల్సీ వీళ్ళందరూ కూడా జగన్ రెడ్డి ఆదేశాల మేరకు సజ్జల రెడ్డి డైరెక్షన్లో ఇలా ప్రకాశం బ్యారేజీని లేపేయడానికి ట్రై చేశారని మొత్తం అవేంటి కాల్ రికార్డింగ్స్, కాల్ టైమింగ్స్ ఇవన్నింటినీ తీసి వీళ్ళని అరెస్ట్ చేసేసారు. అరెస్ట్ చేస్తే ఇప్పుడు నాకు సంబంధం లేదంటే తప్ప, లేదంటే జగన్ కూడా జైల్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. అందుకని జగన్ సింపుల్గా ఏం చేశాడంటే వాళ్ళు ఎవరో నాకు తెలీదు, వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు తప్పను వదిలేసాడు అంతే చెయ్యి. ఇప్పుడు వీళ్ళు బతికేమవ్వాలి? ప్రకాశం బ్యారేజీని లేపేయాల్సిన అవసరం వీళ్ళకేమవుతుందండి అసలు మామూలుగా అయితే? ప్రకాశం బ్యారేజ్ లేచిపోతే వాళ్ళకి ఏంటి లాభం ఏంటి? అయితే సమయానుకూలంగా టప్మనే మనోడు ఇప్పుడు జగన్ బాధపడుతున్నాడంటే అదే, ఇప్పుడు వచ్చింది నాకు ఈ ఆలోచన. అప్పుడే అవినాష్ రెడ్డి విషయంలోను, ఆ గోరంట్ల గాడి విషయంలో, అంబటోడి విషయంలో, ఎవడ అనంతబాబు విషయంలో అప్పుడు కూడా అలా వాడుకుని వాళ్ళని వదిలేసి ఉంటే అయిపోయేది. అనవసరంగా నేను వాళ్ళని సపోర్ట్ చేసుకొచ్చేంత వరకు తెచ్చుకున్నాను. సో ఇప్పుడైనా నేను వీళ్ళందరినీ కూడా నా సంబంధం లేదు, వీళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళు అయితే అయిపోద్దని తెలుగుదేశం వాళ్ళు అంటున్నాడు. వీళ్ళు ఇతను ఒక్కనే కాదండి, ఇంకో ఇంకొక దారుణం ఉంది. ఇది ఈరోజు ఈరోజు పేపర్ అండి. ఇది chandrababu ఇంటిపై దాడి కేసులో టీడీపీ నేత పాలడుగు అరెస్టు. చూడండి ఎంత విచిత్రంగా ఉంది హెడ్డింగ్. chandrababu naidu ఇంటి మీదట తెలుగుదేశం నేత దాడి చేసేటటండి. అసలు ఎవడన్నా బుద్ధున్నవాడు, ఎవడన్నా అన్నం తింటున్నవాడు, మధ్యాహ్నం రాత్రి అన్నం తింటున్నవాడు, పొద్దున్నే ఉప్మా ఇడ్లీ తింటున్నవాడు ఎవడన్నా నమ్ముతాడు ఇది? తెలుగుదేశం కార్యకర్త టీడీపీ chandrababu naidu గారి ఇంటి మీద దాడికి వెళ్తాడా? అయితే ఇక్కడే మనం గమనించాలి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నెక్స్ట్ స్టెప్లు ఎలా ఉన్నాయనేది మీకు ఇక్కడ అర్థమైపోతుంది చూడండి. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నానికి చెందిన టీడీపీ నేత పాలడుగు దుర్గాప్రసాద్, ఎంపీపీ పాలడుగు జ్యోత్న జ్యోత్స్న భర్త గుంటూరు జిల్లా తాడేపల్లి పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఇబ్రహీంపట్నం మండలం గుంటుమల్లిలోని ఆయన నివాసంలో ఉండగా బుధవారం తెల్లవారుజామున అదుపులోకి తీసుకుని తాడేపల్లి స్టేషన్కు తరలించారు. గతంలో chandrababu నివాసంపై దాడి చేసేందుకు ప్రయత్నించినట్లు అతనిపై పోలీసులు అభియోగం మోపారు. అప్పట్లో దుర్గాప్రసాద్ వైఎస్ఆర్సీపీలో ఉండి ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్కు అనుచరుడిగా వ్యవహరించారు. వసంత కృష్ణప్రసాదా లేకపోతే అప్పుడు వసంత కృష్ణప్రసాద్ గారు వెళ్ళలేదు అక్కడికి. ఎవరు వెళ్ళారు? అడెవడాడు జోకర్ రమేష్ గారు ఆ గ్యాంగ్ వెళ్ళారు. జోకర్ రమేష్ గారితో పాటు వెళ్ళి ఉంటాడు ఇతను. మరి జోకర్ రమేష్ గారు ఇప్పుడు వైసీపీలోనే ఉన్నాడు. వసంత కృష్ణప్రసాద్ గారు వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు కాబట్టి అతని మీద తోసేస్తున్నారు ఇప్పుడు. అయితే వైసీపీలో ఉండగానే వెళ్ళారు. వైసీపీలో ఉండగానే వైసీపీలో ఉండి అనుచరుడిగా వ్యవహరించి సార్వత్రిక ఎన్నికలకు ముందు వసంత్తో పాటే టీడీపీలో చేరారు. ఇప్పుడు పెట్టిన కేసు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనంతరం వేగవంతం చేసింది. ఈ కేసులో ఇప్పటికే ఆరుగురిని అరెస్ట్ చేయగా ఏడో వ్యక్తిగా పాలడుగు దుర్గాప్రసాద్ని అరెస్ట్ చేశారు. అంటే ఈ పాలడుగు దుర్గాప్రసాద్ అనే ఈ వ్యక్తిని గతంలో జోకర్ రమేష్ గారి ద్వారా, జోకర్ రమేష్ గారితో పాటు టీడీపీ chandrababu naidu గారి ఇంటి మీద దాడికి ఉపయోగించుకున్నది జగనే. వెళ్ళండి దాడి చేయండి, ఏమైనా కేసులు ఉంటే నేను చూసుకుంటాను, మీ మీద ఏ కేసులు లేకుండా చేస్తానని వాళ్ళు రెచ్చగొట్టి ఆ నేరం చేయించాడు. చేయించి ఇప్పుడు ఆ నేరానికి ప్రతిఫలంగా ఇప్పుడు అతను అరెస్ట్ అయితే అతను తెలుగుదేశం వాడు అంటున్నాడు. ఎందుకంటే మొన్న తెలుగుదేశంలో జాయిన్ అయ్యాడట. మొన్న తెలుగుదేశంలో జాయిన్ అయినా ఇతను నేరం ఎప్పుడు చేశాడు? వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడే కదా. అంటే అతను వైసీపీ కార్యకర్తగా అరెస్ట్ చేసినట్టే కదా.
అంటే ఇలా స్కిప్ చేస్తున్నారనమాట అండి. జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఇప్పుడు ఎలా ఉందంటే, ఎవడెవడినైతే వదిలించుకోవాలనుకుంటున్నాడో వాళ్ళందరినీ కూడా మీరు గతంలో ఇప్పుడు వీళ్ళే, ఇప్పుడు నేను చెప్పిన దుర్గాప్రసాద్ మొన్న దాకా వైసీపీలో ఉన్నవాడినే అతను టీడీపీ వాడు అంటున్నారు ఈ రోజున. వీళ్ళందరూ కూడా మరి టీడీపీ నుంచి వెళ్ళిన వాళ్ళే. మీరు అంతకుముందు టీడీపీలో పనిచేశారు కాబట్టి మీరు టీడీపీ వాళ్ళే అంటున్నాడంటే ఇప్పుడు వీళ్ళు, బాబు నా కేసులు ఉన్నాయి కదా, మా మీద కేసులు అనుభవిస్తున్నాం, నీ వల్ల నువ్వు చెప్పిన పని పనులన్నీ చేయటం వల్ల ఈ రోజున మేము కేసులు జైలుకు పోవాల్సి వస్తుంది, మేము ఎక్కడెక్కడో దాక్కుంటున్నాం, మేము అడుక్కు తింటున్నట్టు అడుక్కు తినేవాళ్ళగా, లేకపోతే ఏరుశనకలు అమ్ముకునే వాళ్ళ వేషాలు వేసుకుని తిరగాల్సి వస్తుంది, మేము దాన్ని ఏమంటారండి ఏదో అజ్ఞాతవాసంలో ఉన్నాం మేము, మమ్మల్ని కాపాడవయ్యా బాబు అంటే ఆతల బండి అయ్యి మీరు టీడీపీ వాళ్ళు, మీరు నా దగ్గర పనిచేశారు, నేను మీకు పదవులు ఇచ్చాను, మీరు డబ్బులు దోచుకుంటున్నా, నేను చూసి చూడనట్టు ఊరుకున్నాను, దానికి దానికి చెల్లి ఏమనుంటే మీరు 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 పడేయాడండి తప్ప నాకు సంబంధం లేదంటున్నాడటండి రోజాతో సహా. అందుకే ఎవ్వరు కూడా ఎక్కడ నోరు మీద పట్టలేదు ఎక్కడ. అప్పుడు జగన్ ఒక్కడే వచ్చేసి అతను ఒక్కడే ఆ వరదల్లో తిరిగేయటం, లేకపోతే నందిగం సురేష్ దగ్గరికి వెళ్ళటం, పిన్నెల్లి రామకృష్ణ దగ్గరికి ఒక్కడే ఎందుకు తిరుగుతున్నాడు అనుకుంటున్నారు? మొత్తం బ్యాచ్ బ్యాచ్ అని మొత్తం లేపేశాడు అందరినీ. మరి జగన్ మోసం చేశాడు అనాలా, లేకపోతే జగన్ వీళ్ళందరూ మోసం చేశారు అనాలా, మరి నాకైతే తెలీదు. మీకు ఏం అర్థమైందో మీరు మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. వీళ్ళు మాత్రం మరీ ఘోరంగా, మీరు కమ్మోళ్ళు కాబట్టి మీ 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 సొంత పార్టీకి, మీ వాళ్ళు ఎక్కువ మంది ఉన్న పార్టీకి మీరు ద్రోహం చేశారు, మీరు నాకు ద్రోహం చేయరని ఏట్రా బాబు గ్యారంటీ, మిమ్మల్ని ఎలా నమ్ముతాను అన్నాడట. ఆలోచించండి, అది నిజమే మరి. ఎందుకంటే chandrababu naidu గారు వీళ్ళకి అంత బతికిస్తే అలాంటి పెద్ద ఆయన్ని, అలాంటి మంచి వ్యక్తిని మోసం చేసిన వాళ్ళు కదా వీళ్ళు. జగన్ రెడ్డిని మోసం చేయడం ఎంతసేపు అనుకున్నాడు జగన్. జగన్ మోసగాళ్ళకి మోసగాడు, ఇలాంటి మోసగాళ్ళకి మోసగాడు కాబట్టి తొందరగా మోసపోడు, ఎందుకంటే అతనే వంద మందిని మోసం చేస్తాడు కాబట్టి. వీళ్ళ పరిస్థితి అటు ఇటు కాకుండా అయోమయం అయిపోయింది అటండి. నాకే బాధగా ఉంది. ఇప్పుడు జగన్ చూసి బాధపడాలా లేకపోతే వీళ్ళని చూసి బాధపడాలా అర్థం కావట్లేదు. అదండి పరిస్థితి. Thank you అండి. ఇంతసేపు లైవ్లో మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై chandrababu, జై జై లోకేష్ అన్న.